ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to Shama lifestyle vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగుంది, మీరు అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏమైంది ఏంది మొహం అడిగినా లేదా మొహం అంటుంది.
ఎందుకంటే మొఖం కడిగినా టీ కూడా తాగేసినా మీరందరూ కూడా తాగారు కదా.
ఆ
ఓకే ఫ్రెండ్స్, ఇక సామాన్లు అన్నీ అయితే కొత్త ఇంట్లో నుంచి అయితే పాత ఇంట్లో నుంచి కొత్త ఇంటికైనా తీసుకెళ్తున్నాను అండి. కొత్త
కొత్త ఇంటి పాత ఇంటి తేడా లేదు, నిద్రమత్తు ఉన్నట్టుంది ఈమెకి.
ఇద్దరు మాత్రం ఏం లేదు లేదు పోయింది కొద్దిగా. ఎండ మొత్తం మర్చిపోయినాం కదా, అసలు చేతులు కాళ్ళు మొత్తం అందరం ఇదైపోయినామండి.
సో నైట్ అయితే క్లీనింగ్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా షిఫ్టింగ్ చేసుకుంటున్నాం. సో చూడండి ఎట్లా అంటే అట్లా పడేసి ఉన్నాయి.
పిచ్చకున్నాయి
ఇంకా చిన్న చిన్నగా అయితే ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాం. మా రూమ్ లో అయితే బట్టలు, ఈ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న ఐటమ్స్, ఇంకా ఈ పర్ ఈ బెడ్ అయితే వాళ్ళదే, ఈ పర్ప్ ఒకటి మాది.
అంతే అంతే ఏం లేదు, ఇక అన్ని కట్టేస్తే అయిపోతాయండి. ఫస్ట్ అయితే ఖురాన్ అది అయితే మా పాప తీసుకెళ్తుంది,
ఫస్ట్ అయితే ఫార్మాలిటీస్ ఖురానా, ఇంకా సాల్ట్, ఇంకా వాటర్ పెట్టేసి అగరబత్తీలు వెలిగిస్తారు అక్కడ.
వాటర్ బాటిల్ పెట్టేస్తే నాకు తర్వాత అన్ని ఇక తర్వాత సామాన్లు అన్ని
తర్వాత సామాన్ అయితే తీసుకెళ్తాము. యాక్చువల్లీ ఏమంటారు, ఏసీ ఇంకా టీవీ అయితే రెండు రోజుల ముందే ఫిట్ చేపిచ్చేసింది.
ఏసీ టీవీ నెట్ కూడా పోయింది.
అంత యాక్చువల్లీ ఇది ఎప్పుడో ఖాళీ చేయాలి కానీ కొంచెం వర్క్ ఉంది కాబట్టి లేట్ అయిపోయింది
ఆయన కానీ రేటు ఉన్నా కానీ ఇల్లు మొత్తం చాలా క్లీన్ అయిపోయింది.
అయిపోయింది ఇంకా ఇక్కడైతే చూడండి మా డాడీ.
అమ్మాయి
సో
అమ్మాయి
గౌసపాక్ జెండా అయితే మా డాడీ తీసుకెళ్తారు.
నేనే కట్టాలి.
సో అందుకే స్నానం అయితే చేసుకున్నారు. ఇంకా సర్దుకుంటున్నాం.
అమ్మాయి కూడా వచ్చింది మరి, నేను ఆన్లైన్ ఎట్లా బుక్ చేసి
అర్బన్ క్లాప్ నుంచి ఇన్స్టెంట్ హెల్ప్ అంట. సో మనం వన్ అవర్ టూ అవర్స్ కోసం బుక్ చేసుకుంటే వస్తారంట. సో ఆమె అయితే వచ్చి క్లీనింగ్ చేస్తున్నారు.
సెట్ అయిపోయింది.
సో మనం చెప్పిన పని చెప్తారంట. వన్ అవర్కి వన్ ఫిఫ్టీ ఎంతో.
మంచిగా చేస్తుంది.
అవును,
కొంచెం మొత్తం క్లీన్ చేసింది, మొత్తం కడిగేసి కొన్ని
ఫ్రిడ్జ్ చూపి ఎట్లా క్లీన్ చేశారు ఏంటనేది.
చూపిస్తుంది.
मेरे सामान रेडी हो गए, तुम्हें आ रहे घर में रह रहा तुम्हें
అర్బన్ కంపెనీ నుంచి అయితే వచ్చారు, చేస్తున్నారు చూడండి.
घर में।
ఇక్కడైతే ఫ్రిడ్జ్ అయితే నీట్ గా క్లీన్ చేసేసారు. అసలు చూడండి, ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే అక్కడ తీసుకెళ్లి మళ్ళీ సర్దుకుంటారు ఇల్లు. ఈ అందులో ఉన్నాయన్న అయితే ఇందులో వేసుకున్నారు వెజిటేబుల్స్ అవి.
సామాన్లు
ఇక్కడైతే సామాన్లు కూడా కడిగేశారు.
గందరగోళంగా ఉంది ఖాళీ.
అవును, యాక్చువల్లీ వన్ వీక్ ముందే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నారు పురుడు కోసం.
అవును అసలు పురుగు కోసం అయితే మొత్తం డీప్ క్లీన్ చేసిన అంటే అసలు ఒక్కటి లేకుండా
ఇల్లు దొరకదేమో ఇంకా వద్దులే అనుకున్నాం.
కానీ అది పక్కన ఏమంటారు కదా,
సంకల పిల్లి ఉంచుకొని ఊరు మొత్తం.
మొత్తం తిరిగినట్టు మావాడు వర్షంలో తడిసి తడిసి ఎన్ని రోజులు తడిసి
అవును, అసలు ఒక వారం రోజులు అయితే ఇంట్లో కోసం అయితే చాలా తిరిగినాం.
చాలా కష్టపడ్డాడు.
ఈ ఒక ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇక్కడ ఖాళీ అయిపోద్ది, సామాన్ అయితే మనకి ఎక్కువ లేదు.
అనుకో
సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే అక్కడైతే వచ్చిన ఆవిడ కూడా వర్క్ అయితే చేస్తున్నారు.
నన్నైతే నేను చాయ్ చేసి ఇస్తే ఇక మొత్తం సర్దుకుంటాం.
పెట్టుకుంటాం.
ఇలా ఇవాళ మొత్తం పోతులే.
అక్కడ అక్క కూడా సర్దుకుంటుంది.
ఇక ఖురాన్ తీసుకోవాలని ఫ్రెష్ అప్ అయిపోయింది.
అవును
అసలు ఖురాన్ పెట్టేస్తే ఒక ఆటో లాగా ఏదో తెచ్చి అన్ని చేస్తే అయిపోతుంది. ఇక
సరే సరే, ఇక పని చేసుకోను.
ఆ, బట్టలు కూడా వేసే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు అయితే సర్దుకున్నారు, కొన్ని మూటలు కట్టుకున్నారు, బ్యాగ్లలో పెట్టుకున్నారు. మొత్తం అయితే ఖాళీ చేసేసరి. ఇక్కడ ఈ బెడ్ కూడా మంది కాదు, పైన ఇది ఒకటే. అప్పుడు బెడ్ ఉందని తెచ్చుకోలే, ఇది ఒకటి మ్యాట్రస్ ఒకటి తెచ్చుకొని ఉండే. ఇంకా మిరాలు కూడా నుంచి సామాన్ వచ్చే వరకు ఇంకా మ్యాట్రస్ వేసుకుని పడుకోవడమే. అన్ని మూటలు గందరగోళంగా మూటలు అయితే కట్టుకున్నారు. హాయ్ బోలో, hello, hi friends, hi friends బోల్, హలో హలో హలో. ఆపిల్ పండు పండు బోలో, పండు భాగో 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 మామా. Thank you బోలో, thank you thank you.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చేసాము. నేనైతే ఖురాన్ అవి పెట్టేసి నమాజ్ అయితే చేస్తున్నాను, చదువుకున్నాను. ఇక్కడైతే చూడండి మా డాడీ జెండా కూడా తెచ్చి అయితే కట్టేశారు. మేము గౌసపక్క జెండా అంటాము. సో ఫస్ట్ అయితే ఇవన్నీ ఖురాన్ అవి వచ్చేయాలని చెప్పి అయితే ఇవి తెచ్చేసుకున్నాము. ఇక్కడైతే చూపిస్తాను మీకు ఖురాన్ ఎక్కడ పెట్టాను. ఇక్కడైతే పెట్టేశాను. ఇక్కడ కొద్దిగా అగరబత్తీలు ముట్టిస్తే మంచి స్మెల్ వస్తుంది అని చెప్పి ఇల్లు అయితే నీట్ గా క్లీన్ అయిపోయింది. క్లీన్ అంటే అంటే వాటర్ కూడా ఏం లేవు అసలు, మంచిగా ఆరిపోయినాయి అన్నమాట. చూడండి మా పిల్లలు అయితే అప్పుడే టీవీ స్టార్ట్ చేసిర్రు. ఇక్కడ ఇద్దరు వచ్చున్నారు.
అయితే చూడండి ఫ్రెండ్స్, వాష్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నారు.
చేసినామి.
ఇప్పుడు ఇక సామాన్లు వచ్చినాయిగా సర్దుకుంటున్నారు కిచెన్ ముందు.
సో ఇక్కడికైతే అక్కడి నుంచి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సామాన్ కింద ఉన్నాయి, ఇంకొక్కొక్కటి తీసుకొస్తున్నాం. సో వచ్చినాయి వచ్చినాయి పెట్టుకోమంటున్నా. సామాన్ అయితే ఎక్కువ లేదు, ఎమ్మటెమ్మటే పెట్టుకుంటే మనకి ఎమ్మటే అయిపోద్దని.
లేదు
ఇక్కడ చూ అక్కడ మొన్న వన్ వీక్ క్రితం కడిగినాయి.
అన్ని సామాన్లు.
ఇక్కడైతే చూడండి ఇంక అన్ని మూటలు మూటలు ఉన్నాయి, సర్దుకుంటాం. ఇది అక్క వాళ్ళ రూము. అక్క ఆల్రెడీ పిల్లల బట్టలు సర్దుకుంది. సో బాత్రూమ్స్ కూడా క్లీన్ చేయించారంట. మార్నింగ్ లేడీ అయితే వచ్చుండే కదా, సో ఆమెతో కొంచెం బాగానే ఉందిగా ఇప్పుడు.
నార్మల్ గా వాష్ చేసింది, బాగానే ఉంది. మీది ఇంకా బాగుంది.
ఇంకొకటి ఒక్కొక్కటి సామాన్ కింద అయితే ఉంది. సో కింద కూడా చూపిస్తా. పెద్ద ఆయన అయితే ఫుల్ పని చేస్తుండు. కింద డాడీ లిఫ్ట్ లో పెడుతున్నారు, నేను తీసుకుని పోతున్నా. పెద్ద ఆయన కూడా చూడండి సామాన్ మోస్తుండు పాపం. అక్కడ కింద కూడా దించిండు, ఇక్కడ కూడా మోస్తుండు. ఇగో ఇందులో ఈ ఆటో ట్రాలీలోనే తీసుకొచ్చిన సామాన్ మొత్తం ఇక్కడైతే మీద పెట్టుకుంటున్నాం. ఇగో ఇక్కడ మా డాడీ లిఫ్ట్ లో పెడుతున్నారు, పైన మేము తీసుకుంటున్నాము. ఫ్రెండ్స్ పాలు అయితే పొంగిచ్చేసారు, మా అక్క పొంగించుకుంది. లాస్ట్ టైం ప్రెగ్నెంట్ ఉందంటే మా బావ పొంగిచ్చుండే.
ఏ చపాతీ చాయ్ తాగుదాం.
సో ఇంకా సామాన్ మొత్తం అయితే అయిపోయింది.
ఇంకో పొంగు రావాలి.
ఇంకా పోగా చాయ్ అన్న తాగుదాం అందరం.
కొత్త ఇంట్లో పాలు పొంగించుకున్నారు, మళ్ళీ ఇంకొకసారి పొంగించుకుంటున్నారు. డాడీ ఉంటే బాగుండు, ఇటు వచ్చింది ఇటు వచ్చింది మంచిది బ్రహ్మాండం,
ఓకే.
భూమి బదల్ భూమి బదల్ అనేటోడు.
అయిపోయి
చాయ్ చేస్తున్నారు. ఇంకా సామాన్ అయితే అన్ని వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అయితే అన్నం అన్నం పెట్టేసి చికెన్ కర్రీ వండేస్తారు అమ్మ. దాని తర్వాత ఒక అర్ధ గంట రెస్ట్ తీసుకొని మళ్ళీ డ్యూటీ ఎక్కాలి.
చిన్న చదువుకున్నారులే ఓన్లీ.
ఇంక అంతే.
ఇంకా మన ఇంట్లో స్టార్ట్ చేసి మోత లేకుండా
అయ్యో ये पहले पोच
నీళ్ళు మొత్తం పడేసింది. చెప్పులు చూడండి, సడ చెప్పులు
పెట్టుకుంటారు కొత్తది.
नहीं,
వచ్చేసినాయి సామాన్.
हाँ ये सब पासवर्ड बोल बाबा,
నేను చూడండి, ఇటు సుధాకర్ రాజా సినిమాలో సుధాకర్ లాగా.
पासवर्ड बोल।
काय को सीधा उधर ही खिपला उधर ही जो इतले उधर ही उधर ही खड़ा है।
చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే వండేసానండి. ఇక కొద్ది కొద్దిగా అయితే సర్దుకున్నాను, మొత్తం అయితే ఇంకా క్లీన్ కాలేదు, ఏదో నార్మల్ గా కిచెన్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి చూడండి చికెన్ ఫ్రై వేడి వేడిగా అయితే చేశానండి. చూడండి రైస్ చికెన్ ఫ్రై.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఈ లైటింగ్ అయితే మరి జెప్టోలో చేసిందో ఎందులో చేసిందో. ఎంత?
Twelve hundred
twelve హండ్రెడా? నువ్వు నీ ఓవర్ యాక్షన్.
ఆఫర్లో తక్కువ వచ్చింది.
ట్వెల్వ్ హండ్రెడ్ అంటే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళు జస్ట్ చేస్తే రేట్ తెలిసిపోతుంది.
మంచిగా ఉన్నాయి.
ఆ, ఎంత రేటు?
మనకు వన్ ట్వంటీకి పడ్డది.
వన్ ట్వంటీ అంట ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇక్కడ మహబూబ్ సుబాని ఉన్నారు కదా, గౌసపాక్ అంటాము. సో ఫ్రైడే ఫ్రైడే ఫాతే ఇచ్చుకుంటాం కాబట్టి ఈ బాల్కనీలో ఈ విధంగా పెడతామని అయితే తెప్పించింది. సో కొంచెం అన్నం తిని ఆ తర్వాత అయితే పెడతాము. పెట్టడానికి ప్లగ్ లేదనుకుంటా,
అదే నేను బయట
బయట లేదు, అదే అంటున్నా నేను.
ఈ రూమ్ లో నుంచి ఆ బుక్ రక్ష తీస్తే బయట
కాదు, అది ఏసీ హోల్.
అప్పుడు వరకు
సో ఇక్కడైతే చూడండి పెరుగు, ఇంకా ఏమంటారు పచ్చడి, గోంగూర పిక్కిలు. ఇంకా అమ్మ ఏం చేసిందో.
అన్నము చికెన్ ఫ్రై చేసింది చూపెట్టు.
సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే లంచ్ అయితే చేసుకుని ఆ తర్వాత పని మొదలు పెట్టుకుంటారు.
సర్దుకున్నాం. ఏం లేదు, అన్నీ ఎక్కడెక్కడ పెట్టుకోవాలి.
ఎక్కువ ఏం లేదు, అక్కడే ఎక్కడ పెట్టేసుకుంటే అయిపోద్ది.
బట్టలే ఉంది మనకు ఎక్కువ పని అనేది.
అవును, ఫస్ట్ అయితే తినాలమ్మా, ఆకలి అవుతుంది.
ఈ బట్టలు ఏదో ఇడ్లీలు తిన్నాం కానీ తిన్నట్టే లేదు.
అన్నం తిందామని చేతులు కడుక్కుంటున్నాం. మా బావగారు ఈ ఆరో అయితే అక్కడ ఉండే. సో ఇంతకుముందు అందులో ఉండే కదా, సో గోడ మీద పెట్టి తీసుకోమన్నారు. ఇప్పుడైతే ఇది అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం పైకి. కడగాలి ఇది, పైకి తీసుకెళ్ళి ఇంకా అమ్మకి చెప్తే కడుగుతారు. ఏం చేస్తున్నావు మీ?
అంటున్నా
ఆరో కూడా ఫిట్ అయిపోయిందిగా.
అది కూడా తిన్నాం అయిపోయింది.
ఆహాహా.
మామూలుగా అయితే సర్దేసినాం అది అందరం కలిసి.
ఆ.
మొత్తం అయితే సెట్ అయిపోయింది ఫ్రెండ్స్.
సో ఒకసారి అయితే నేను మొత్తం అయితే చూపించేస్తా, ఎంతవరకు అయిందో అంతవరకు అయితే సర్దేసినాము. మీకు స్టార్టింగ్ నుంచి అయితే చూపిస్తా. ఏమంటారు ముఖాలు మనుషులం మనుషులం లాగా లేదు,
మనుషుల మనుషుల్లా లేరు. ఇక స్నానం చేయాలి ఇక అంతే. ఇక తిని ఏదో
మొత్తం అయిపోయింది. ఒకసారి నేను బయట నుంచి చూపించుకొని వస్తా.
చూపి
ఇక ఇదైతే బయట ఫ్రెండ్స్, ఇవి అయితే పడేసి ఉన్నాయి. ఇది ఇది ఇది. సో అవైతే చెప్పల్స్, ఇంకా అవి కింద పెడతామన్నారు. ఇంకా ఇవైతే ఉంది. So first floor one one four. So లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి హాల్.
అయితే సర్దేసారు. సోఫాలు, ఇక్కడ చైర్స్, టీవీ
ఇక్కడైతే టీవీ యూనిట్, టీవీ. సో ఇక్కడైతే రెండు టబ్ చైర్స్, ఇంకా అవి ఏమంటారు దాని మీద పిల్లో కవర్స్ వేయలేదు, ఇంకా చిన్న చిన్నగా వేసుకుంటాం.
లేదు.
ఇదైతే ఏమంటారు
ఇక్కడ అద్దాల మేడ ఎంత సర్దినావు. సోఫా
సోఫా ఇట్లా అంటుండే ఏంటో.
చట్నీ చట్నీ
సో ఇక్కడ నుంచి అయితే చూడండి మన హాల్ వచ్చేసి ఆల్మోస్ట్ కాదు మొత్తమే అయిపోయింది, ఇంకా సర్దేది ఏం లేదు. ఇంకా కిచెన్ లా అది వెనక ఏరియా ఉంటది.
కొద్ది కొద్దిగా ఉంటుంది మామూలుగా.
సో ఇది వచ్చేసి కిచెన్, ఎక్కడిదక్కడిదైతే పెట్టేసినాము. ఇది డైలీ యూజ్ చేసుకునేది స్టవ్. ఓవెన్ అయితే ఇప్పుడు యూజ్ చేయవచ్చు చాలా రోజుల తర్వాత.
కొన్ని సామాన్లు పెట్టుకున్నాము.
కబ్బోర్డ్స్ ఉన్నాయి కాబట్టి లోపలికి అన్ని పెట్టేసుకున్నాము.
ఇంట్లో అసలు అన్ని బయటనే ఉన్నాయి, అన్ని లోపలనే పోయినాయి. ఒకవేళ అయితే ఇక డైలీ యూజ్ చేసుకోవచ్చు.
సో వాష్ ఏరియా అయితే ఇంకుంది, అది ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసిన తర్వాత అయితే రేపు అయిద్ది.
ఉంది సెట్ చేయాలి, రేపు అవుతుంది.
సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. సో ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టేసినాము. ఫ్రిడ్జ్ కిచెన్లో పెడితే అసలు వీలు లేదు.
అసలు మాకు కదలడానికే వీలు చీకటి అయిపోయింది రూమ్ మొత్తం.
ఇట్లయితే కొంచెం మన ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నా నిలబడవచ్చు.
వచ్చి ఇక్కడైతే అది చిన్నది అంటే వేసినాం.
ఫ్రిడ్జ్ ఇది తఖత్ అంటారు కదా, ఆ తఖత్ అయితే వేసేసినాము. నా ఫేవరెట్ ఇక్కడైతే చూసేయండి.
బాల్కనీ. సో మా గౌసపాక్ అయితే ఏమంటారు మిలమిల మెరిసిపోతున్నారు.
अभी भी आ रहे
సో అక్క ఇందాక చూపించింది కదా వీడియోలో, వన్ ట్వంటీ రూపీస్ ఏదో అంట, ట్వంటీ మీటర్స్ వచ్చింది. సో ఇక్కడ నుంచి అయితే తీసుకున్నాము, ఇక్కడ బయట అయితే లేదు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. దివాళీ కంటే ముందే ఇంటికి దివాళీ వచ్చేసినట్టే అనిపిస్తుంది.
చాలా బాగుంది అసలు.
మంచాలు అయితే లేవు ఇక్కడ, ఎవరు ఎట్లున్నారో. సో ఇక్కడైతే చూడండి అన్ని అయితే కబోర్డ్లలో పెట్టేసినాము. ఇంకా అక్కడ బెడ్లు ఉన్నాయి, ఇక్కడ బెడ్లు లేవు. సో కిందనే పరుపేసుకున్నాము. ఇక్కడ మా అమ్మమ్మ,
హాయ్ ఫ్రెండ్,
మంచాలు లేవు కాబట్టి ఇంకా అడ్జస్ట్ అవ్వాలి.
బట్టలు
ఇవన్నీ బట్టలు అవన్నీ అయితే పెట్టేసుకున్నాం. ఎవరిది వాళ్ళు సర్దుకున్నారు, ఇంకా అయిపోయింది.
తొందరగా అయిపోయింది,
సో మనకేం బయట అయితే కనిపించేది అయితే ఏం లేదు.
నీట్గా ఉంది మొత్తం.
ఇది ఏసీది, రేపు ఏమైనా చెయ్యాలి దానికి క్లాత్ అయితే పెట్టినాము వస్తాయని.
అరే మళ్ళీ నీళ్ళు వస్తాయి ఇంటిలో పెట్టి.
సో ఇంకా అక్క వాళ్ళ బెడ్రూమ్ చూద్దాము, అక్క ఏ సిచ్యువేషన్లో ఉందో. సో ఇక్కడైతే చూడండి అసలు ఏది కనిపించదు ఈమెకైతే, అన్ని పెట్టేసినాం. సో అక్క వాళ్ళకు కూడా బెడ్ లేదు. సో ఇక్కడనే ఇంకా ఇంకా మిర్యాలగూడలో ఉన్న బెడ్ అయితే తెచ్చుకుంటారంట. సో ఏసీ ఆల్రెడీ ఫిట్ చేయించుకున్నారు. ఇక్కడ రెండు మూడు మంచాలైనా వస్తుంది ఈ రూమ్లో. ఇక్కడ బెడ్ అంత స్పేస్ పోయినా ఇంకా బెడ్ అంత వచ్చింది. సో ఇంకా వీళ్ళు స్నానాలు చేసుకొని ఇంకా డిన్నర్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా అక్క ఏదో చేస్తుంది, అందుకే మీకు ఓవరాల్ రూమ్ వ్యూ చూపించలేకపోతున్నా.
बाथरूम
సో ఎలా సర్దాం అనేది అయితే చెప్పండి. ఇంకా ఉన్నాయి చిన్న చిన్న ఈ సర్దేది.
मैं बोल
నాకైతే బాల్కనీ అయితే చాలా నచ్చింది.
लगा।
ఓకే, చీపుర్లు ఇవి అయితే ఇక్కడ పెట్టినాము. ఇంకా రేపు మార్నింగ్ అయితే సర్దుతాము. ఇంకేంది మమ్మీ, అయిపోయిందా? కొత్త ఇంటికి సామాన్ తెచ్చినా సర్దుకున్నాం. మళ్ళీ నిన్నేమో అక్కడ ఉండే, ఈరోజు ఇక్కడ, అంతే.
రేపు ఎక్కడ రేపు ఉందాం, ఎల్లుండి ఎక్కడ అయ్యా
ఇంకా ఇప్పుడు ఏం లేదు, ఒక టూ డేస్ అన్న రెస్ట్ తీసుకొని ఆ తర్వాతనే పోవాలి.
ఊరికి పోయేది ఫ్రెండ్స్.
మిర్యాల కూడా పోయేది ఉంది, ఎందుకు పోతున్నా ఏంటి అనేది అక్కడ వెళ్ళిన తర్వాత చెప్తాము.
ముందు వీడియోస్ అయితే వస్తాయండి. ఇప్పటికైతే ఇంతవరకు అయితే సర్దుకున్నాము. ఇక వండుకుంటాము, వండుకు పిల్లలకైతే ఇడ్లీ తెప్పించింది. చిన్న
పిల్లలకి ఇడ్లీ అది తినేస్తారు, ఇంకా పెద్దోళ్ళు అన్నం పెట్టుకుని కర్రీ చేసుకుంటారా మరి ఏంటి అనేది తెలియదు.
పచ్చడి ఉంది కదా మధ్యాహ్నం,
సో నేనైతే పోయి ఏమంటారు ఆ చెత్త పడేస్తా.
అది మాత్రం బాగుంది. మా దేవుడు అయితే గాజుపాకు మెల్లమెల్లగా
అవును, ఇంకా సెట్ చేస్తాం చెట్లు అన్ని పెట్టేసుకొని.
చాలా చేయాలి అక్కడ తెచ్చుకోవాలి. రేపు ఎల్లుండి అన్ని తెచ్చి పెట్టేసి
సో ఓకే ఫ్రెండ్స్, సో ఇల్లు అయితే సర్దుకున్నాం, కొత్త ఇల్లు. ఈ రోజు తెలుస్తుంది ఒక్క నైట్ పడుకుంటే మనకు నిద్ర పడుతుందా పట్టదా అని.
అదొకటి
సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సర్దుకున్నాం. ఇంకా రేపు మార్నింగ్ నుంచి ఇంకా కంటిన్యూగా వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఇల్లు అయితే చాలా చాలా మంచిగా ఉంది. స్పేస్ స్పేస్ ఎక్కువ ఉంది మనకి. ఇక్కడ స్పేస్ ఉంది, ఇక్కడ స్పేస్ ఉంది, బెడ్రూమ్లలో కూడా స్పేస్ ఎక్కువ ఉంది.
వెంటిలేషన్ బాగుంది మార్నింగ్ టైం అయితే
అవును, మనకి ఇక్కడ విండో, ఇక్కడ విండో, ఇక్కడ బాల్కనీ, ఇంకా బెడ్రూమ్ విండో. బయట ఓపెన్ చేస్తే ఓపెనే, అటు చేస్తే వెనకాల ఫ్లాట్ ఉంది.
దానికి
సో ఓకే ఫ్రెండ్స్,
వీడియో అయితే ఇక్కడ ఏం చేస్తుందండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇల్లు ఎలా ఉందో, ఎలా సర్దుకున్నాం అనేది అయితే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క చిన్న లైక్ వల్ల అయితే మా వీడియో అయితే సజెషన్లో పోతుంది.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి.
Guys, hundred likes.
bye.
Bye.
బోలో.